టాప్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఈ టాప్ వన్ ఫిఫ్టీ అండి. ఫ్రాక్ మోడల్ వచ్చింది. జీటీ బ్రాండ్ అంటే quality M L X L double X L neck model వచ్చింది, మిర్రర్ వచ్చింది. ఎక్సలెంట్ గా ఉందండి. మీరు నమ్మగలరా? టూ ఫిఫ్టీ నుండి త్రీ పీస్ సెట్ స్టార్ట్ అంటండి. ఇది ఎక్సలెంట్ గా ఉందండి, నాకైతే బాగా నచ్చేసింది. దుప్పటా ఆర్గంజా దుప్పటా వచ్చిందండి. Two and half metres party wear dresses అండి. ఇవి చూడండి, పార్టీ వేర్ డ్రెస్ అండి, డీసెంట్ గా ఉంటుందండి. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గండి. ఈ రోజు మనం వచ్చాము
Bilal textiles. Bilal textiles వచ్చేసి Madina circle, dewan devdi, bank of Baroda పైన Hyderabad లో ఉంటుంది. Bilal textiles all womens wear, G T brand సొంత తయారీదారులండి. వీరిది అహ్మదాబాద్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. వీరికి ఇంకా మదీనాలో త్రీ షాప్స్ అయితే ఉన్నాయండి. జీటీ బ్రాండ్ అంటే ఆల్మోస్ట్ రీసేలర్స్ అందరికీ తెలుస్తుందండి. వీరి కస్టమర్స్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా, తమిళనాడు ఇలా అంతటా ఉన్నారండి. రాజమండ్రి, గుంటూరు, విజయవాడ, విజయనగరం, శ్రీకాకుళం ఇలా అన్ని చోట్ల వీళ్ళ కస్టమర్స్ అయితే ఉన్నారండి. వీళ్ళ G T brand women's wear shopping malls, showrooms వాళ్ళు, సబ్ హోల్సేలర్స్, టౌన్స్లో షాప్స్ వాళ్ళు, మ్యాచింగ్ సెంటర్ వాళ్ళు పర్చేస్ చేస్తుంటారండి. డిసెంబర్ సెవెంత్న అంటే రేపే వీళ్ళ మరో shop Bilal textiles grand opening సందర్భంగా కుర్తీ ఫిఫ్టీ రూపీస్ నుండి అండి, three piece set two twenty rupees నుంచే ఓపెనింగ్ ఆఫర్స్ అయితే పెట్టారండి. షాప్స్ వాళ్ళు, ఇంటి వద్ద సేల్ చేసుకునేవారు, ఆన్లైన్ రీసేలర్స్, షాప్స్ వాళ్ళకి, షోరూమ్స్ వాళ్ళకి ఎవరికి ఏ ఐటెం వెళ్తుందో, ఎవరికి ఎలాంటి ఐటెం బాగా వెళ్తుందో ఆ ఐటెం అంతా ఇక్కడ ఉంటుందండి. అన్ని రకాల మోడల్స్ అన్ని కాస్ట్లో ఉంటాయండి. రీసేలర్స్కి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఇప్పుడు ఐటెం చూస్తూ మాట్లాడుకుందాం రండి.
చూడండి, ఈ టాప్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. వాళ్ళండి, ఆన్లైన్ రీసెలర్స్ ఏంటి, షాప్స్ వాళ్ళు ఏంటి, ఎవరైనా సరే ఈజీగా సెల్ చేసుకోవచ్చు అండి. యాభై రూపాయల టాప్ అంటే ఎక్కడ ఉందండి అసలు? యాభై రూపాయల టాప్ అంటే చూడండి, యాభై రూపాయల టాప్ లో కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇలా సెట్ వైజ్ వస్తాయండి. ఇలా సెట్ ఫోర్ ఫైవ్ ఇలా సెట్ వైజ్ వస్తాయండి. రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. చూడండి, ఇలా సెట్ కి ఫోర్ వస్తాయండి. ఇలా సెట్ వైజ్ ఉన్నాయి. ఈ టాప్ చూడండి, ఈ టాప్ వన్ ఫిఫ్టీ అండి. ఇలాగే ఇక్కడ ఇవన్నీ అన్ని కూడా బండిల్స్ లో one fifty, one fifty five, one sixty, one sixty five ఇలా ఉన్నాయండి కాస్ట్. బండిల్కి వచ్చేసి ఇలా ఫోర్ పీస్ ఇలా వస్తాయండి బండిల్కి వచ్చేసి. ఇవన్నీ కూడా అవే అండి. ఇవన్నీ కూడా one fifty, one fifty five, one sixty, one sixty five ఇలా వస్తాయండి. మన క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా అవే అండి. నెక్స్ట్ వచ్చేసి రేయన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. క్వాలిటీ బాగుందండి. ఫ్రాక్ మోడల్ వచ్చింది విత్ చూడండి ఇలా తాళ్ళు కూడా వచ్చాయండి. మోడల్ చూడండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది. ఇది వచ్చేసి టూ టెన్ పడుతుందండి. ఈజీగా త్రీ హండ్రెడ్ అలా రీసేల్ చేసుకోవచ్చండి. ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా బాగుందండి. వీటిలో వచ్చేసి మనకు ఇలా ఫోర్ వస్తాయండి. విత్ మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. వీటిలో కూడా చూడండి ఇలా వస్తాయండి మనకు. ఇది వన్ ఫిఫ్టీలో వచ్చింది చూడండి, ఇది వన్ ఫిఫ్టీ అండి. ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి మనకి. ఇలా ఉంటుంది టాపు చూడండి, క్యాట్లాగ్ ఇలా వస్తుంది. వన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది మనం చూసాం కదా టూ టెన్లో.
ఇలా ఒక్కొక్క కట్ట ఒక్కొక్క డిజైన్ వస్తుందండి అన్ని. ఇది చూడండి, ఇది టూ టెన్ లో వస్తుందండి. ఇది చూడండి, నెక్కి మిర్రర్ ఇలా వచ్చిందండి, మిర్రర్ వర్క్ వచ్చింది. ఈ డిజైన్ ఇలా ఇక్కడ డిజైన్ వచ్చింది. దీనికి కూడా ఫోర్ పీసెస్ వస్తాయి. అయితే క్వాలిటీ అంతా మోడల్ అన్ని మనం ఫస్ట్ చూసిన మోడల్ అండి, ఇలా వస్తుంది. ఇది చూడండి, ఇది టూ టెన్ లో వస్తుందండి. మోడల్ చూడండి, నెక్ మోడల్ మిర్రర్ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి ప్యూర్ రేయన్ అండి. క్వాలిటీ సూపర్ క్వాలిటీ వచ్చింది. విత్ ఇక్కడ సైడ్ తాళ్ళు కూడా వచ్చాయండి. ఇది వచ్చేసి టూ టెన్ అండి. వీటిలో చూడండి, కట్టకి ఇలా ఫోర్ పీస్, ఈ కట్టకి ఇలా వస్తాయండి. ఇది ఒకటి మనం ఓపెన్ చేసింది ఒకటి ఫోర్ పీస్లు వస్తాయండి. ఇలా ప్రతి కట్టకి డిజైన్స్ అనేవి మారుతుంటాయండి. వీళ్ళు Ahmedabad own G T brand own manufacturers అండి. ఇది చూడండి, ప్రింట్ వచ్చింది, చిన్న చిన్న print, small print, pure rayon. Quality అయితే చూడక్కర్లేదు. జీటీ బ్రాండ్ అంటే క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉందండి. క్వాలిటీ మీరు వచ్చి చూస్తే ఇంకా ఎంత బాగుందా అని అంటారండి, అంత బాగుంది క్వాలిటీ, చాలా బాగుందండి. వీళ్ళు ఏంటంటే అహ్మదాబాద్ ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఇలా అన్ని రాష్ట్రాలకు వీళ్ళే సప్లై చేస్తారండి, ఓన్ బ్రాండ్ కాబట్టి. చూడండి, వీటిలో ఇలా ప్రతి సెట్ సెట్కి డిజైన్ మారుతుంటుందండి. ఇవి మనం చూస్తుంది ఏంటంటే అండి వన్ సిక్స్టీ ఫైవ్ అండి. ఇది చూడండి, వన్ సిక్స్టీ ఫైవ్లో క్యాట్లాగ్ మోడల్ ఇలా వస్తుందండి. చూడండి, ఇలా ఉంటుంది క్యాట్లాగ్ మోడల్. వన్ సిక్స్టీ ఫైవ్లో వచ్చిందండి. ఇది టూ టెన్లో ఉంటుంది. మనం చూసాం కదా, అదే టైప్లో వస్తుందండి. ఇలా చూడండి ఎంత స్టాక్ ఉందో, రకరకాల ఒక్కొక్కట ఒక్కో డిజైన్, ఒక్కొక్కట ఒక్కో మోడల్ వస్తుందండి. ఇవే కాకుండా మనకి ఇక్కడ స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇది చూడండి, ఇది వచ్చేసి నూట యాభై ఐదు రూపాయలు, ఓన్లీ నూట యాభై ఐదు రూపాయలు. నెక్ వర్క్ వచ్చింది చూడండి, నెక్ ఫుల్ వర్క్ వచ్చింది. డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఓన్లీ నూట యాభై ఐదు రూపాయలు అండి. చూడండి, ఇలా నెక్ వర్క్ వస్తుంది. ఎంత పడుతుందండి?
Two forty.
Two forty. ఇది చూడండి, ఇది టూ ఫార్టీ అంటండి. మంచి క్వాలిటీలో ఉందండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి చూడండి. సైజెస్ అండి M L X L double X L three X L వరకు ఉంటాయా?
Three X L.
Three X L three X L వరకు ఉన్నాయంటండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. చూడండి, వీటిలో మనకి ఇప్పుడు మనం చూసిన దాంట్లో ఫోర్ పీసెస్ అండి. ఇవి ఫోర్ పీసెస్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇలా ఇవన్నీ కూడా డిజైన్స్, ఒక్కొక్కట ఒక్కో డిజైన్, ఒక్కొక్కట ఒక్కో డిజైన్ వస్తుందండి. ఇది చూడండి, ఇది ఇంకా ఎక్సలెంట్ గా ఉంది. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ అండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ వచ్చింది. దీంట్లో కూడా five pieces.
Two forty.
Two forty అండి. ఇది చూడండి, టూ ఫార్టీ వచ్చిందంటండి. దీని కాస్ట్ వచ్చేసి రేయన్ కాటన్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఆల్ సైజెస్ అవైలబుల్. ఇలా మనకు రీసేల్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఒక్కసారి షాప్ కు విజిట్ చేసి చూసారంటే ఓపెనింగ్ ఆఫర్స్ అదిరిపోతున్నాయండి. ఓపెనింగ్ ఆఫర్స్ అనే కాదండి, మనకు ఇక్కడ స్టాక్ అయితే చాలా స్టాక్, చాలా మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కట్ట కట్టకే డిజైన్, ఒక్కొక్క కట్ట ఒక్కో డిజైన్, ఒక్కొక్క కట్ట ఒక్కో డిజైన్ వస్తుందండి. నేను శాంపిల్ కి మాత్రమే చూపిస్తున్నాను ఒక్కోటి. ఇది చూడండి, నేను చూపించిన దాంట్లోనే ఇది ఒక మోడల్, ఇది ఒక డిజైన్ వచ్చిందండి, ఇదో డిజైన్, ఇలా ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుందండి. ఇది చూడండి, టూ ట్వంటీలో అంటండి. ఇది ఒక మోడల్ డిజైన్ వచ్చిందండి.
ఇలా ఒక్కోటి ఒక్కో డిజైన్. ఇది చూడండి, ఇది టూ ట్వంటీ. నెక్ డిజైన్ ఇది బాగుందండి, చాలా బాగుంది. టూ ట్వంటీలో వచ్చిందండి. ఇది చూడండి, ఇది టూ సెవెంటీ అండి. నెక్ మోడల్ వచ్చింది, మిర్రర్ వచ్చింది, ఇలా మోడల్ బటన్స్ వచ్చాయండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ మోడల్స్ లో ఇలా వచ్చాయండి. ఫోర్ ఫోర్ కలర్స్ కట్టకొచ్చి ఫోర్ కలర్స్ ఇలా డిజైన్స్. ఇది ఒక డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇదండి,
Two sixty five.
అన్నీ కూడా బొటిక్ షోరూమ్స్ మోడల్స్ అండి ఇవన్నీ.
ఈ మోడల్ వచ్చి టూ సిక్స్టీ ఫైవ్ పడుతుంది.
Two sixty five.
ఇది మిర్రర్ వచ్చిందండి, బెల్ట్ మోడల్ మిర్రర్. ఇలా డిజైన్స్ వచ్చాయండి. అంటే కట్టకు ఒక్కో ఒక్కొక్క కట్ట ఒక్కో డిజైన్, ఒక్కొక్క కట్ట ఒక్కో డిజైన్ వచ్చిందండి. ఈ విధంగా ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ టెన్ నుంచి one twenty, one sixty, one fifty, one fifty five, one sixty five, one seventy, two two ten ఇలా ఆల్ కాస్ట్లో మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్ డిజైన్స్, ఆల్ మోడల్స్ చూడండి. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. ప్రతి మనం చూసి కుర్తీస్లో ప్రతి దాంట్లో కూడా ఫోర్ పీస్ సెట్ వస్తుందండి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇలా ఉంటాయండి. ఫోర్ పీస్ సెట్ వస్తుంది. ఇలా కలర్స్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయండి. మనకి వీడియో లెంత్ అవుతుంది కానండి, చాలా స్టాక్ అయితే ఉందండి. ఇంత స్టాక్ చూపించాలంటే నిజంగా నాలుగు రోజులు మనం ఎక్కడ ఉన్నా కూడా ఈ స్టాక్ చూడలేమండి. అంత స్టాక్ ఉందండి. అన్ని మోడల్స్ ఉన్నాయి, అన్ని Designs ఉన్నాయి.
Two hundred.
ఇది టూ ఫిఫ్టీ అండి. ఈ మోడల్ చూడండి, ఇది టూ Fifty.
Two hundred.
ఇది ఎంతండి?
Two hundred.
ఇది టూ హండ్రెడ్. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి, టూ హండ్రెడ్ అండి. అంటే ఎలా అంటే అండి, మా ఏరియాలో మాకు ఈ మోడల్ వెళ్తుంది, మా ఏరియాలో మాకు ఈ కాస్ట్లో వెళ్తాయి, మాకు ఈ ఇలాంటి క్వాలిటీ వెళ్తుంది అంటే అన్ని క్వాలిటీలు ఉన్నాయండి.
Ten.
ఎవరికి ఏ క్వాలిటీ వెళ్తుంది, ఎవరికి ఏ మోడల్ వెళ్తుంది, ఎవరికి ఏ డిజైన్ వెళ్తుంది, అలాంటి designs all designs all models ఉన్నాయండి. చూడండి, ర్యాక్స్ అన్ని కూడా ఫుల్ ఫిలప్ అయి ఉన్నాయండి. మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ దాకా కుర్తీస్ ఉన్నాయండి ఇక్కడ.
Three ten.
ఇది త్రీ టెన్ లో అంటండి.
Three ten.
చూడండి, అమ్మా ఎక్సలెంట్ గా ఉందండి. ఆన్లైన్ మోడల్, ఆన్లైన్ లో ఇటువంటి మోడల్ చాలా హల్చల్ చేస్తున్నాయండి. ఏవైనా సరే ఫోర్ పీస్ కట్ట బండిల్, ఇలా డిజైన్స్ కలర్స్, ఇవో డిజైన్, ఇదో డిజైన్, ఇదో కలర్, ఇదో కలర్, అలా డిజైన్స్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
One ninety.
చూడండి, ర్యాక్స్ అన్ని కూడా ఫుల్ గా ఫిలప్ అయిపోయింది. ఇది చూడండి, వన్ నైన్టీ అంటే ఎక్సలెంట్ గా ఉందండి model. Only one ninety rupees. వీటిలో వన్ నైన్టీలో ఇవ్వండి కలర్స్ డిజైన్స్. వీళ్ళు ఏంటంటే అహ్మదాబాద్ ఓన్ manufacturers అండి వీళ్ళు.
Two seventy five.
ఇది నెక్ చూడండి, ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే వీ నెక్ అండి. ఇది స్టోన్స్ తోటి, మిర్రర్ వర్క్స్ తోటి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తోటి. చూడండి, హ్యాండ్స్ మోడల్ వచ్చింది, ఎల్ హ్యాండ్స్ తోటి వచ్చిందండి మోడల్, చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, కట్టకు ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఒక్కొక్క కట్ట ఒక్కొక్క డిజైన్, కట్టకు ఫోర్ పీస్. ఇది చూడండి, ఇది టూ సిక్స్టీ ఫైవ్ ఉంది. ఇది కూడా మోడల్ చూడండి, నెక్కకి డిఫరెంట్ మోడల్ వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్ కూడా ఇలా మోడల్ వచ్చింది.
మనకి కుర్తీస్ లో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ ట్వంటీ నుండి one fifty, one sixty, one sixty five, one seventy five, two two ten అలా ఒక్క కాస్ట్ కాదండి, ఒక మోడల్ కాదు, అన్ని రకాల ఫ్యాబ్రిక్లు అన్ని రకాల మోడల్స్ లో ఉన్నాయండి. ఇప్పటి వరకు మనం టాప్స్ చూసాం కదండి. ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ చూద్దామండి. త్రీ పీస్ సెట్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుండి స్టార్టింగ్ అండి. ఇక్కడ మీరు నమ్మగలరా, టూ ఫిఫ్టీ నుండి త్రీ పీస్ సెట్ స్టార్ట్ అంటండి. చూడండి, ఇది ఒక ఇది ఒక మోడల్ వస్తుందండి. చూడండి, ఇది త్రీ పీస్ సెట్ లో టాప్ వస్తుంది. అలాగే మనకు ఇది బాటమ్ వస్తుందండి, స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. అలాగే దీంట్లో చున్నీ చున్నీ ఇలా వస్తుందండి. కలర్స్, డిజైన్స్ ఇవన్నీ ఇలా సెట్కి ఇలాగా. ఇవి ఫోర్ ఫోర్ సైజెస్ వస్తాయండి. Four four sizes.
हाँ, four Sizes रहते.
Okay, sizes ఏమేంటి అండి? ఫోర్ సైజెస్ ఏమేంటి?
M to double X L.
M to double X L.
हाँ हाँ,
ఇలా కట్టకి ఫోర్ సైజెస్ అంటే అండి, M to double X L three piece sets ఇలా ఒక్కోటి ఒక్కో డిజైన్. నెక్స్ట్ మోడల్ ఇవి చూడండి. ఇవి ఇది మోడల్ ఎక్సలెంట్ అండి. ఇలా బాటమ్ వస్తుంది, దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. దీంట్లో కూడా ఇదిగోండి ఇలా కలర్, ఈ ఫోర్ సైజ్ ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఒక్కొక్క కట్ట ఒక్కో డిజైన్. నెక్స్ట్ మోడల్ చూద్దాం. చూడండి, ఇది ఒక మోడల్ అండి. ఇది ఎక్సలెంట్ గా ఉందండి, నాకైతే బాగా నచ్చేసింది. చూడండి, ఇది ఒక మోడల్ వస్తుందండి. ఇలా బాటమ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, దుప్పటా ఇలా వస్తుంది. వీటిలో కట్టలు ఇలా ఉంటాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ లో వచ్చిందండి. ఈ డిజైన్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది, సూపర్ డిజైన్. ఇక్కడ ఉన్న దీంట్లో ఉన్న వెరైటీ అంతా ఇదండి. దీని యొక్క మోడల్ డిఫరెంట్ గా వచ్చిందండి, డిజైన్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఇది కాంట్రాస్ట్ లో బాటమ్ వచ్చింది, దుప్పటా వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బాందిని దుప్పటా, స్ట్రైప్ లైన్స్. కట్టకి ఫోర్ సైజెస్ అన్నింట్లో అలాగే అండి. త్రీ పీసెస్ కట్టకి ఫోర్ సైజెస్ వచ్చాయండి. అలాగే మొత్తం అన్ని అన్ని డిజైన్స్ వచ్చాయండి. మనకి ఇక్కడ ఉన్న స్టాక్ అంతా వీడియో చేయాలంటే ఫోర్ డేస్ పట్టి ఇలా ఉందండి, అంతా ఉందండి. ఈ వీడియోలో కొన్ని చూద్దాము, తర్వాత ఓపెన్ అయ్యాక మళ్ళీ వద్దామండి. షాప్ ఓపెన్ అయ్యాక అప్పుడు కొన్ని చాలా ఐటమ్స్ చూద్దాం. ఇది చూడండి, ఇది ఒక త్రీ పీస్ సెట్, దుప్పటా వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఈ విధంగా ఉంటుంది. Neck models, designs, different different neck models, different different designs వచ్చాయి. ఇవన్నీ కూడా వాటిలోనే వస్తాయండి. ఇది చూడండి, ఈ త్రీ పీస్ సెట్, ఇది ఒక మోడల్ వచ్చింది. ఇలా బాటమ్ వస్తుంది. దుప్పటా ఆర్గంజా దుప్పటా వచ్చిందండి. Two and half metres, both side zari border వచ్చిందండి. దుప్పటాకు వచ్చేసి ఇలా వస్తుంది దుప్పటా. వీటిలో ఇవి డిజైన్స్ అండి. ఫోర్ సైజెస్ వస్తాయండి. ఇలా డిజైన్స్, నెక్ మోడల్ ఇలా వచ్చింది. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కోటి ఒక్కో మోడల్లో వచ్చాయండి.
ఇవన్నీ మనం షోరూమ్స్లో చూస్తుంటామండి.
ఈ త్రీ పీస్ సెట్ వచ్చేసి మూడు వందల ఎనభై ఐదు రూపాయలు అండి. ఇవి హాఫ్ ఫుట్ లో వచ్చాయండి. కింద నెక్కకు బార్డర్ వచ్చింది.
पुकार सकते पुकार सकते समझेंगे.
ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ వీ నెక్ అండి. వీ నెక్ మోడల్ వచ్చింది. కింద బార్డర్ అంతా కూడా వర్క్ వచ్చేసింది. ఈ మోడల్ ఇది బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా మనకు వర్క్ అయితే ఇచ్చాడండి. ఇది చున్నీ వస్తుంది. చున్నీ ఎక్సలెంట్ అండి. చూడండి, దుప్పటా ఎక్సలెంట్. దుప్పటా బోత్ సైడ్ కూడా బార్డర్ ఇచ్చాడు. టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి. ఉన్నవన్నీ కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కోటి ఒక్కో మోడల్ వచ్చాయండి. ఇవన్నీ కూడా చూడండి.
ఇలా వస్తుందండి. ఇలా ఫోర్ సైజెస్. ఇది ఇంకా ఎక్సలెంట్ అండి. నెక్ మోడల్ ఎక్సలెంట్. ఆర్గంజా దుప్పటా వచ్చింది. అప్లిక్ వర్క్ లో వచ్చిందండి. నెక్ వర్క్ చాలా డిగ్నిఫై గా ఉంటుందండి. వేసుకో దీన్ని వేర్ చేస్తే ఎథ్నిక్ వేర్ లా ఉంటుందండి. చాలా బాగుంది, డీసెంట్ గా ఉంటుందండి. హ్యాండ్స్ చూడండి బార్డర్ వచ్చింది, చాలా డీసెంట్ గా ఉంటుందండి. దీని బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దుప్పటా చూడండి, బోత్ సైడ్ ఇలా లేస్ వర్క్ ఇచ్చాడండి, ఆర్గంజా ఇచ్చాడు. ఇది కూడా మోడల్ బాగుందండి. ఇలా ఉన్నాయండి ఈ సెక్షన్ వరకు ఇలా ఉంది. నెక్స్ట్ సెక్షన్ చూద్దాం. ఈ సెక్షన్ చూడండి, ఇది ఇంకా ఎక్సలెంట్ అండి. ఓ party wear dresses అండి ఇవి. చూడండి సూపర్ గా ఉన్నాయి నెక్ వర్క్ తోటి party wear dresses. బాటమ్ ఇలా వస్తుంది, దుప్పటా ఆర్గంజా దుప్పటా వస్తుందండి. Two and half metres organza dupatta వస్తుందండి. అన్ని కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చాయండి. ఆర్గంజా దుప్పటా ఇలా హైలైట్ చేశారండి. ఇది కూడా దాంట్లోనే వచ్చిందండి. ఇది ఒక ఇది మోడల్ ఇలా చూపించాలి కానీ చాలా స్టాక్ ఉందండి. ఇదో నెక్ మోడల్ వచ్చిందండి ఇలా. దీనికి కూడా బాటమ్ ప్లెయిన్ వచ్చాడు, ఆర్గంజా వచ్చింది, ఆర్గంజా దుప్పటా ఇచ్చాడండి. ఈ దుప్పటా ఎక్సలెంట్ ఇక్కత్ డిజైన్ లో వచ్చిందండి దుప్పటా ఎక్సలెంట్. ఈ సెక్షన్ చూడండి, ఈ సెక్షన్ లో ఉన్నదంతా కూడా ఈ మోడల్. ఇది పార్టీ వేర్ డ్రెస్ అండి. ఫుల్ పట్టు వచ్చి పైన అప్లిక్ వర్క్ ఇచ్చాడండి, ఆర్గంజా అప్లిక్ వర్క్ ఇచ్చాడు. ఇది ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి బాటమ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. ఈ two and half metres organza dupatta ఇచ్చాడు. ఇలా వస్తుందండి ఆర్గంజా దుప్పటా. ఇవన్నీ కూడా ఇదే అండి. ఇలా different different designs different different models లో ఉంటాయండి. నెక్ డిజైన్ మారొచ్చు, అలాగే కలర్స్ డిజైన్స్ మారొచ్చు. ఇలా ఈ ర్యాక్ లో ఉన్నవన్నీ కూడా ఇవే. శాంపిల్ ఒక పీస్ చూద్దాం. చూడండి చూడండి ఇది ఒక పీస్ ఉంది, శాంపిల్ చూద్దాము. చూడండి ఈ ర్యాక్ లో ఉన్నవన్నీ కూడా ఇలా ఉంటాయండి. బాటమ్ ఇలా వస్తుంది, దుప్పటా ఇలా ఉంటుంది. ఈ ర్యాక్ లో చూడండి different different designs, neck models, V neck వచ్చింది, రౌండ్ నెక్ వచ్చింది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఈ సెక్షన్ చూడండి, మనం ఇక్కడ ఉన్నది కదా, ఈ సెక్షన్ లో అన్ని కూడా ఇలా ఉంటాయండి. ఇది ఫోర్ థర్టీ ఫైవ్ లో ఉందండి. Four thirty five three piece set. చూడండి ఇలా మోడల్ వచ్చింది, ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి ఫ్యాబ్రిక్. ఇది టాప్ వస్తుంది, ఇది వచ్చేసి బాటమ్ వస్తుంది, ఇది దుప్పటా వస్తుంది. ఇవి కూడా దుప్పటాలు అన్ని కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇలా ఫోర్ సైజెస్ అవైలబుల్. ఇప్పుడు మనం రౌండ్ నెక్ చూసాం కదా, ఇది వీ నెక్ లో వచ్చింది. దుప్పటా ఇలా వస్తుంది, బాటమ్ ఇలా వస్తుంది. చూసారా ఎన్ని మోడల్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. మనం చూడాలంటే ఇక్కడ ఫోర్ డేస్ పడుతుందండి. ఇవన్నీ కూడా ఇవే అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి party wear dress, highlight design, party wear dress super గా ఉందండి. ఇది ఇలా వస్తుంది, బాటమ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. దుప్పటా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉంది. ఇలా ఆర్గంజా దుప్పటా వచ్చింది, టూ సైడ్స్ జరీ బార్డర్స్ తోటి ఇలా టజల్స్ తోటి వచ్చిందండి దుప్పటా. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంది. ఇవన్నీ కూడా మనకు టూ ఫిఫ్టీ నుండి థౌజండ్ వరకు ఉన్నాయండి ఇక్కడ త్రీ పీస్ సెట్స్ అయితే. ఇలా ఇది ఒక మోడల్ వచ్చింది చూడండి. ఇది వీనెక్ లో వచ్చిందండి. ఇది టాప్ వస్తుంది, ఇది దుప్పటా వస్తుంది, ఇది బాటమ్ వస్తుందండి, ఇది దుప్పటా వస్తుంది. ఈ మోడల్ చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇది బాటమ్ వస్తుందండి, ఇది దుప్పటా వస్తుంది. ఇవ్వండి ఇక్కడ ఉన్న ఐటమ్ అంతా ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం Bilal textiles లో ఓపెనింగ్ సందర్భంగా fifty rupees top, two fifty rupees three piece sets మంచి మంచి ఆఫర్స్ అయితే చూసాం కదండి. రీసెలర్స్ ఎవరైనా సరే అందరూ కూడా వెంటనే షాప్ కి ఈ నెల డిసెంబర్ సెవెంత్ గ్రాండ్ ఓపెన్ అవబోతున్న ఈ షాప్ వెంటనే విజిట్ చేయండి. మీరు చాలా చాలా స్టాక్ అయితే ఉందండి. స్టాక్ అంతా కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. కానీ నెక్స్ట్ వీడియోలో చాలా ఓపెన్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా చాలా ఐటమ్ అయితే ఉందండి. ఆ ఐటమ్ అంతా నెక్స్ట్ వీడియోలో చూద్దామండి మళ్ళీ వచ్చి. Thank you, bye అండి.